బాలల దినోత్సవం సందర్భంగా ఇక్రిసాట్ వారు లారస్ ల్యాబ్స్ చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో బస్సు రూపంలో రూపొందించిన మీ గడప వద్దకే మీ మట్టి పరీక్ష అనే భూసార పరీక్ష కేంద్రం సైగల్ ఫౌండేషన్ వారి అభ్యర్థన మేరకు మెదక్ జిల్లా చేగుంట మండలంలోని వడియారం మరియు మక్క రాజుపేట్లోని సైగల్ ఫౌండేషన్ వారి దత్తత పాఠశాలలైన జెడ్పీహెచ్ఎస్ స్కూల్ పిల్లలను మరియు గ్రామ రైతులకు చూపించి వారికి నీళ్ళలోని రకాలు మరియు వ్యవసాయంలో మట్టి నేల యొక్క ప్రాముఖ్యతను, భూసార పరీక్షలు వాటి ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మట్టి పరీక్ష కేంద్రానికి వెళ్లి పరీక్ష చేయించుకోలేని రైతుల గడప వద్దకు వెళ్లి వారి పొలంలోని మట్టి పరీక్ష చేయించడం జరుగుతుందని రైతులకు వారు తెలియజేశారు.
తర్వాత రిపోర్ట్ ఎలా ఇస్తారో అలాగా మనం ఆ, మన సాయిల్స్ ల్యాబ్కి ఇచ్చిన తర్వాత, ల్యాబ్ టెస్ట్ అయిపోయిన తర్వాతనే ఇలాగా మీ పూర్తి డీటెయిల్స్ తోటి ఒక కార్డు ఇస్తారనమాట. ఇక్కడ ఏంటంటే ఎవరైతే సాయిల్ ఇస్తారో వాళ్ళ డీటెయిల్స్ ఉంటుంది. ఏ పొలంలో నుంచి ఇచ్చారో ఆ పొలం డీటెయిల్స్ ప్లస్ ఆ ఇచ్చిన రైతు డీటెయిల్స్ ఇక్కడ ఉంటుంది. ఇటు సైడ్ వాళ్ళ పొలంలో ఏ ఏ పోషకాలు ఎంతెంత మోతాదులో ఉన్నాయి అని అనేది ఇక్కడ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఆ, వాళ్ళ పొలంలో తగ్గిన మోతాదుకు తగ్గట్టు ఏ- ఏ పంటకి ఎంత మోతాదులో మనం ఫెర్టిలైజర్ రికమెండ్ చేస్తాము అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి ఎంత కావాలో అంతే, ఏ పంట వేస్తుంటే ఆ పంటకు తగ్గట్టు ఎంత ఫెర్టిలైజర్ వేయాలో అంత మాత్రమే ఇచ్చుకోవాలి. బస్తాలు బస్తాలు ఇచ్చాల్సిన అవసరం లేదనమాట. అర్థమైందా? అలా చెప్పండి మీ పేరెంట్స్. ఇలా కార్డు ఇస్తారు, ఆ కార్డు టూ ఇయర్స్ ఉంటుంది, ఎలిజిబిలిటీ ఉంటుంది ఆ కార్డుకి. దాన్ని బట్టి ఫాలో అయిపోవచ్చు అని చెప్పండి, ఓకేనా? ఎక్కువ ఏ పంటలు వేస్తారు? వరి, వెజిటేబుల్స్, అందరూ ప్యాడీ.
ముఖ్యంగా చిల్డ్రన్స్ డే అనే ఒక కా- ఈ రోజు ఈ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాము. దానికి ఇక్రిసాట్ వాళ్ళు, ఇక్రిసాట్ నుంచి సాయిల్ సాయిల్ సైన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సైంటిస్ట్ గారికి మరియు ఇక్కడ ముఖ్యంగా మాకు పర్మిషన్ ఇచ్చినటువంటి Z P H S school high school madam గారికి కృతజ్ఞతలు. ఈరోజు సెగల్ ఫౌండేషన్ రూరల్ డెవలప్మెంట్ మీద దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. ఈ వడియారం స్కూల్ని మేము స్కూల్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాజెక్ట్లో భాగంగా దీన్ని ట్రాన్స్ఫర్మేషన్ చేశాము. ఇందులో భాగంగా పిల్లలకి సాయిల్ టెస్టింగ్ మీద అవగాహన కల్పించడం కోసం ఇక్రిసాట్ వారి కొలాబరేషన్తో మేము ఈ కార్యక్రమం జరపడం జరిగింది. దీని మీద పిల్లలకి మరియు పిల్లలకు మరియు స్టాఫ్కు సాయిల్ టెస్టింగ్ ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, దాని నుంచి ఉపయోగాలు ఏంటి అనేది మన ఇక్రిసాట్ నుంచి వచ్చిన సైంటిస్ట్ గారు వివరించడం జరిగింది. వాళ్ళు ఆ, దీని నుంచి ఉపయోగాలు ఏంటో ఒకసారి వివరిస్తారు.
మట్టి పరీక్ష కోసం ఇచ్చే ముందు ఆ, పొలం రైతు రైతు యొక్క పొలం నుంచి మట్టి శాంపిల్ని ఎలా కలెక్ట్ చేయాలి అని అనే దాని గురించి ఒక బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా అంటే, ఇప్పుడు ఒక టూ ఏకర్స్ ల్యాండ్ ఉంది అంటే ఆ టూ ఏకర్స్ ల్యాండ్లో నుంచి ఐదు భాగాల్లో మనం మట్టి సేకరించాలి. ఆ టూ ఏకర్స్ ల్యాండ్ మొత్తం కవర్ అయ్యే విధంగా. ఎలా అంటే కార్నర్స్, ఫోర్ కార్నర్స్ని బేస్ చేసుకుని ఫోర్ కార్నర్స్లో four samples first, then మిడిల్లో ఒక పాయింట్ని స్పాట్ చేసుకుని మిడిల్ నుంచి ఒక అలా టూ ఏకర్స్ ల్యాండ్ నుంచి ఫైవ్ స్పాట్స్ తీసుకుని ఫైవ్ స్పాట్స్లో నుంచి శాంపిల్ని half half K G sample collect చేసుకోవాలి. First half feet first half feet upper లేయర్ని separate చేసేయాలి. తర్వాత ఒక ఫీట్ పొడవు ఉండేలాగా శాంపిల్ని హాఫ్ కేజీ తీసుకోవాలి. ఒక్కొక్క స్పాట్ నుంచి హాఫ్ కేజీ, అలా మొత్తం two and half K G soil వస్తుంది. ఆ టూ అండ్ హాఫ్ కేజీ సాయిల్ని బాగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసి అందులో నుంచి వన్ కేజీ సాయిల్ కలెక్ట్ చేసుకుని ల్యాబ్కి ఇచ్చేసేయాలి. ఆ వన్ కేజీ సాయిల్తో పాటు సాయిల్ని మేము ల్యాబ్లో డ్రై చేసి పౌడర్ చేసేసి సీవింగ్ చేసుకొని ల్యాబ్ టెస్ట్ల కోసం ఉపయోగించుకుంటాము. మేము ఉచితంగానే చేస్తున్నాము. సో ఈ బస్, ఈ మొబైల్ ల్యాబ్ అనేది మీ గ్రామానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క రైతు ఈ ఈ దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క రైతు వాళ్ళ పొలంలోని మట్టి శాంపిల్ను మొబైల్ ల్యాబ్కి తీసుకుని వస్తే మేము ఫ్రీగా టెస్ట్ చేయించేసి మీకు ఆ రిపోర్ట్ అనేది అందజేస్తాము. మట్టి మరియు వాటర్, నీరు రెండు మాకు ఇస్తే మేము పరీక్షలు చేసి మీకు ఫ్రీగా రిపోర్ట్ ఇస్తాము. దాన్ని బట్టి మీరు ఫెర్టిలైజర్ వాడకాన్ని తగ్గించి లాభాలు అధికంగా పొందగలరని ఆశిస్తున్నాము.
From ICRISAT, uh, Senior Scientific Officer. Uh, uh, this lab is actually the, the output of uh, collaboration of La- Laurus Labs Charitable Trust and uh, ICRISAT. Uh, this bus is designed for the benefit of farmers, the, where we can do the soil testing, free soil testing to them, and free agro advisories to the uh, farmers, as well as uh, the uh, soil health awareness to the children in uh, government schools of the Shamirpet Mandal, almost uh, in twenty-nine villages. And uh, generally the farmers will not do soil testing uh, in their uh, farms, so they will not come to our labs. So we thought that uh, this initiative we have taken, that we will go to the farmers and we will take their samples and do the free soil testings to them. So this will help to the farmers as well as the children. Thank you.
ICRISAT వారి సౌజన్యంతో మేము ఈ మొబైల్ బస్ అనేది రూపొందించడం జరిగింది. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా సెగల్ ఫౌండేషన్ వారి అభ్యర్థన మేరకు మేము వడియారం గ్రామంలోని జెడ్పిహెచ్ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మేము పిల్లలకి సాయిల్ టెస్ట్ ఎలా చేస్తారు అనే దాని గురించి వివరించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పిల్లల ద్వారా వాళ్ళ పేరెంట్స్ని mobile soil mobile soil test ల్యాబొరేటరీలో soil test చేయించుకోవడానికి పేరెంట్స్ని చైతన్యవంతులు చేయడం మేము మెయిన్ ముఖ్య ఉద్దేశం అండి. దాని గురించి మేడం, ప్రిన్సిపల్ మేడం మాట్లాడతారు. వాళ్ళ పిల్లలు ఎలా అర్థం చేసుకున్నారు, పేరెంట్స్కి ఎలా తెలియ పేరెంట్స్ని ఎలా ఒప్పిస్తారు అట్లా.
భాగంగా సైగల్ ఫౌండేషన్ వాళ్ళు మా పాఠశాలలో ఈరోజు భూసార పరీక్షా కేంద్రం ఇక్రిసాట్ వాళ్ళ వారి ని- ని- స- సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకి చాలా లాభం, విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులకు కూడా చాలా లాభపడుతున్నారు. రైతులందరూ కూడా ఈ భూసార పరీక్ష చేయించుకున్న తర్వాత వాళ్ళకు తక్కువ ఖర్చుతోని ఎక్కువ దిగుబడి ఏ విధంగా సాధించాలో అన్నటువంటి విషయం విద్యార్థుల ద్వారా వాళ్ళ పేరెంట్స్ తెలియజే తెలియజేయడం జరుగుతుంది. అందువల్ల రైతులు కూడా చాలా లాభపడతారన్నది మా ఉద్దేశం.
అవగాహన ఉందా? మట్టిలో main macro nutrients and micro nutrients అంటే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అనేవి ఉంటాయన్నమాట. ఇవి మొక్క పంటల ఉత్పత్తికి చాలా అవసరం అన్నమాట. అవి తగిన మోతాదులో నేలలో ఉండాలి, మట్టిలో ఉండాలి. అవి ఉన్నాయా లేదా అనేది మనకి మట్టి పరీక్ష చేస్తేనే తెలుస్తుంది కదా. స్థూల పోషకాలు అంటే ఏవేవి తెలుసా ఎవరికన్నా? Tenth class students. Sodium, potassium, calcium, magnesium అంటే ఇవి మట్టిలో ఎక్కువ మోతాదులో ఉండాలన్నమాట. సూక్ష్మ పోషకాలు అంటే మట్టిలో తక్కువ మోతాదులో ఉండేవి. అవి ఏంటేంటి? Iron, zinc, copper, manganese. ఇవి మెయిన్ మనం టెస్ట్ చేస్తాం అనమాట సాయిల్ ల్యాబొరేటరీలో. ఇవి కాకుండా మట్టి యొక్క ఆమ్ల గుణం, క్షార గుణం అంటే పీహెచ్ అండ్ ఈసీ, ఈసీ అంటే ఎలక్ట్రిక్ కండక్టివిటీ, తర్వాత వచ్చి ఆర్గానిక్ కార్బన్, ఇవన్నీ ఎంత ఉన్నాయి, నైట్రోజన్ ఎంత ఉంది, పొటాషియం ఎంత ఉంది, ఫాస్ఫరస్ ఎంత ఉంది, ఇలాంటివన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు టైప్స్ ఆఫ్ సాయిల్ తెలుసా మీకు?
మేము పిల్లలకి మేము మా సెగల్ ఫౌండేషన్ నుంచి స్కూల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం అండి. ఈ స్కూల్ ట్రాన్స్ఫర్మేషన్లో భాగంగా స్కూల్ ట్రాన్స్ఫర్మేషన్ చేసిన తర్వాత కూడా కంటిన్యూగా వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీస్ చేపిస్తూ వాళ్ళతో ఒక బాండింగ్, ఒక లింకేజ్ పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఏదో ఒక కార్యక్రమం.